నమస్తే, welcome to Swapnika devotional TV. సనాతన ధర్మంలో వాస్తుశాస్త్రానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇంట్లో వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని రకాల పద్ధతులు పాటిస్తే శుభం జరుగుతుందని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఈ క్రమంలోనే వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని రకాల మొక్కలను ఇంట్లో నాటితే అదృష్టం కలిసొస్తుందని అంటారు. అయితే ఈ మొక్కలను నాటడానికి కొన్ని నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ఈ చెట్లు ఇంట్లో నాటితే సుఖ సంతోషాలు వెల్లి విరుస్తాయి. ఇంటికి సరైన దిశలో మొక్కలు, చెట్లు నాటితే మనిషి జీవితంలో చాలా సమస్యలను తగ్గించుకోవచ్చని నిపుణులు అంటున్నారు. మరి ఇంట్లో ఎలాంటి చెట్లు, ఎలాంటి మొక్కలు నాటితే మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నెంబర్ 1, తులసి మొక్క. ఎవరి ఇంట్లో అయినా తులసి మొక్క ఉంటే ఎంతో మంచిది. తులసి మొక్కను ఎంతో పవిత్రంగా భావిస్తాం. లక్ష్మీ స్వరూపంగా మనం కొలుస్తాం. ఈ మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుందని చాలామంది హిందువుల నమ్మకం. మీ ఇంట్లో ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేయాలనుకుంటే మీ ఇంటికి ఈశాన్య దిశలో మొక్కను పెడితే చాలా మంచిదట. అంతేకాదు, తులసి మొక్క ఉన్న చోట అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం కూడా తక్కువగా ఉంటుంది. తులసి మొక్క కార్బన్ డయాక్సైడ్ని పీల్చుకుంటుంది. అంతేకాదు, తులసి మొక్క ఆకులతో పలు రోగాలకు కూడా చెక్ పెట్టొచ్చు. ప్రతిరోజు ఒక తులసి ఆకు తిన్నా కూడా మీకు దగ్గు, జలుబు, ఆయాసం ఇలాంటివి ఏవి ఉండవని డాక్టర్స్ కూడా చెప్తున్నారు. కాబట్టి తులసి మొక్క ఒక ఔషధ మొక్క మాత్రమే కాదు, లక్ష్మీదేవి స్వరూపం మాత్రమే కాదు, తులసి మొక్క వల్ల ఎన్నో లాభాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా తులసి మొక్కని నాటండి. నెంబర్ 2, పారిజాత చెట్టు. వాస్తుశాస్త్రంలో పారిజాత మొక్కకు కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. పారిజాత పుష్పం లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరంగా చెబుతూ ఉంటారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో పారిజాత మొక్క ఉంటే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇంట్లో ఆనందం, శాంతి నెలకొంటుంది. కాబట్టి తప్పకుండా పారిజాత చెట్టును కూడా ఇంట్లో నాటడానికి ప్రయత్నించండి. నెంబర్ 3, జమ్మి చెట్టు. హిందూ ధర్మంలో జమ్మి చెట్టును కూడా ఎంతో పవిత్రంగా కొలుస్తారు. వీటికి పూజలు కూడా చేస్తూ ఉంటారు. దసరా పండుగ రోజు జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి అక్కడ జమ్మి ఆకులను తీసుకొని ఇంట్లో పెద్దవాళ్ళకిస్తే మంచిదని పూర్వకాలం నుంచి వస్తూ ఉంది. సో ఎంతో విశిష్టతగా కూడా జమ్మి చెట్టుని కొలుస్తూ ఉంటారు. ఇంట్లో జమ్మి చెట్టును పెట్టుకోవటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, శనీశ్వరుడు సంతోషిస్తాడని చెబుతారు. అలాగే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ నెలకొంటుందని హిందువుల నమ్మకం. కాబట్టి జమ్మి చెట్టును కూడా చిన్న మొక్కలాగా, ఎందుకంటే జమ్మి చెట్టు చాలా పెద్ద చెట్టు అవుతుంది కాబట్టి చిన్న మొక్కలాగా చిన్న చిన్న కుండీల్లో, సిటీస్లో మనం ఉంటాం కాబట్టి జమ్మి చెట్టుని చిన్న కుండీల్లో కూడా మీరు పెంచుకుంటే మంచిదని నిపుణులు చెబుతున్నారు. నెంబర్ 4, వేప చెట్టు. వేప చెట్టుకు కూడా ఎంతో ప్రాముఖ్యత, విశిష్టత ఉంది. వేప చెట్టులోని ప్రతి భాగం వివిధ అనారోగ్య సమస్యలు నివారించడానికి ఉపయోగపడుతుంది. ఆయుర్వేదంలో కూడా వేప చెట్టును ఔషధంగా ఉపయోగిస్తూ ఉంటారు. అదేవిధంగా సనాతన ధర్మంలో వేప చెట్టును కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అమ్మవారుగా వేప చెట్టును కొలుస్తారు. పండుగల సమయంలో మరింత ప్రత్యేకంగా వేప చెట్టును ప్రార్థిస్తారు.
ఇప్పుడు నేను చెప్పిన ఈ 4 మొక్కల్లో ఏ ఒక్క మొక్క మీరు ఇంట్లో నాటినా కూడా అదృష్టం, ఆర్థిక సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మీకు అదృష్టం పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది. అలాగే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్యంగానూ బాగుంటారు, ఐశ్వర్యం ఉంటుంది. ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పిన ఈ 4 మొక్కల్లో ఏదో ఒక మొక్కని మీరు ఇంట్లో పెట్టుకొని పూజించండి. 4 మొక్కలు పూజిస్తే ఇంకా మంచిది. కాబట్టి ఖచ్చితంగా పాటించండి. శుభమస్తు.